నా పేరు లక్ష్మీ మాధవి అండి. మా హస్బెండ్ పేరు మోర్ల శివరామకృష్ణ అండి. మా పాప పేరు మాన్విక. నాకు 2006లో మ్యారేజ్ అయింది. నాకు 2006లో నుంచి కూడా 2016 వరకు కూడా నాకు పిల్లలు లేరండి.
10 years పిల్లలు లేరండి. ఆ 10 yearsలో కూడా మేము తిరిగిన హాస్పిటల్ లేదండి. విజయవాడ హాస్పిటల్ అన్నీ తిరిగామండి, ఏలూరు హాస్పిటల్ తిరిగాం, కామర్కోట అంటే కామర్కోట వెళ్ళామండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్లు, ఇంగ్లీష్ ట్రీట్మెంట్లు అన్నీ చేయించామండి. ఎక్కడా కూడా సక్సెస్ కాలేదండి.
ఈ అన్నిట్లో నిరాశ చెందాను. ఎట్లయినా పిల్లలు కనాలి అన్న ఉద్దేశంతో హాస్పిటల్ చుట్టూ తిరిగి చాలా వ్యయ ప్రయాసలు, ఆర్థిక ఇబ్బందులు కూడా ఫేస్ చేశానండి నేను పిల్లల విషయంలో.
సక్సెస్ కాకపోతే ఏలూరు ఒక హాస్పిటల్కి వచ్చామండి. ఆ మేడం గారు చూసి, మీరు హాస్పిటల్లో వెళ్ళారు, నేనేం చేయను, నా వల్ల ఏమైంది, మీరు నా దగ్గరికి వచ్చారందండి. లేదు మేడం చూడండి ఒకసారి అంటే ఆవిడ మెడిసిన్ 1 month సరే చూద్దాం అన్న ఫైల్ అంతా కింద పడేసి ఆయన చూస్తుందండి పైకి, నేను నుంచుంటే.
కన్సీవ్ అవ్వలేదండి. డాక్టర్లు కూడా ఇంకా మా వల్ల కాదు ఇంకా అని పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పేసి అన్నారండి. చాలా స్ట్రగుల్ తిన్నానండి నేను 10 years. చాలా బయట ఇంట్లో కూడా నేను అది చాలా బాధపడింది. మేము ఐదుగురు అండి. నేను పెద్ద పెద్ద కోడలు నేను ఇంట్లో. అందరికీ నా తర్వాత వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టారండి. నాకు పిల్లలు లేకపోవడం కూడా చాలా బాధ అనిపించేది 10 ఏళ్ళు కూడా. మానసికంగా కూడా చాలా నాకు నేను కానీ గదిలో కూర్చొని ఏడ్చుకునేదాన్ని అండి. ఇదేంటి దేవుడా, నాకు నేను నిన్ను నమ్ముకున్నాను, నన్ను అన్నారు నువ్వు దేవుడిని నమ్ముకున్నావు కదా, దేవుడిని నమ్ముకున్న బిడ్డవి నువ్వు, నీకు ఎందుకని 10 ఏళ్ళ వరకు దేవుడు ఇవ్వలేదు, మరి నీ దేవుడు గొప్ప దేవుడు అంటున్నావు కదా, మరి ఇన్ని రోజులు బట్టి నీకు ఎందుకు ఇవ్వలేదని కూడా అన్నారు కూడా అండి.
మా మిస్సెస్ ఏమో prayer tower Jesus calls Madras అని మ్యారేజ్ క్రితం నుండి బాగా ఫాలో అవుద్దండి.
మేము చదువుకున్నప్పటి దగ్గర నుంచి కూడా టెలివిజన్లో jesus calls గురించి వినటం వల్ల నేను జీసస్ కాల్స్కి వస్తే నాకు కన్ఫామ్గా నాకు కార్యం జరుగుతుంది అని ఒక నమ్మకంతో నిరాశతో బాధపడతా ఉన్న సమయంలో jesus calls 2016 ఏలూరులో పెడుతున్నారని సంగతి వార్తలు సిటీ కేబుల్లో చూశానండి. చూసి తెల్లారిపాటికల్లా నేను మా హస్బెండ్ నేను కలిసి వచ్చి
అప్పుడు వచ్చిన తర్వాత ఎదర కిరాణా షాప్ లాగింది. నేను ఇసుకుంటానని చెప్పి అడ్రస్ అడుగుతుంది. నేనైతే అడ్రస్ అడుగుతుంది. అడిగితే ఏంటి ఎంతసేపు ఉంటున్నావు షాపులో అంటే ఈవిడ మద్రాస్ ఫోన్ చేస్తుంది, Jesus calls Eluru ఆఫీస్ ఎక్కడ.
మెడ్రాసు ఫోన్ చేస్తే వాళ్ళు మనకి ఏలూరు అడ్రస్ ఇచ్చారండి. స్టార్ డెంటల్ హాస్పిటల్ పైన jesus calls పెట్టామన్నారు. అక్కడ ఇక్కడ పరిచారకులు ప్రార్థన చేశారండి. jesus calls నేను వెళ్తే నాకు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడన్న ఒక నమ్మకంతో వచ్చానండి. ఆ నమ్మకంతో నేను ఇంటికి వెళ్ళాను. అలాగే ఆ నెలలోనే కన్సీవ్ అయ్యాను నేను.
తర్వాత మళ్ళీ 5 డేస్కో 6 డేస్కో మళ్ళీ హాస్పిటల్కి వస్తే చూస్తే మేడం గారు 3 months దాకా ఎవరికి చెప్పొద్దు మీరు అని చెప్పిందండి, కన్సీవ్ అయిందని. తర్వాత 2 months నుండే ఈవిడికి మళ్ళీ బ్లీడింగ్ కనబడుతుంది అందండి.
థర్డ్ మంత్ వరకు కూడా రోజు బ్లీడింగ్ కనపడుతూనే ఉండేదండి. ఇంకా బ్లీడింగ్ కనపడతానుంది, బేబీ ఇంక ఇది నిలుస్తుందో లేదో, దేవుడు ఇచ్చావు నాయన ఏంటిదని అని చెప్పి టెన్షన్ వచ్చేసేది. కానీ మనసులో మటుకు దేవుడు ఇచ్చిన కార్యం గొప్పగా జరుగుతుంది అని ఒక నమ్మకం మట్టుకి ఉండేదండి.
3 మంత్స్ తర్వాత మళ్ళీ మేడం గారి దగ్గరికి వస్తే అప్పుడు కన్ఫామ్గా కన్సీవ్ అయిందని చెప్పిందండి. అప్పుడు కూడా బ్లడ్ బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది అంటుందండి.
థర్డ్ మంత్లో నాకు ఇది కాలంతా పట్టేసిందండి. శోధన, ఒక రకమైన శోధన కూడా కాలు పట్టేసి నడవలేదండి. మనుషులు ఇద్దరు పట్టుకుని నడిపించాల్సి వచ్చింది. తర్వాత అయినా కూడా ఆ టైం అప్పుడు నేను చాలా ధైర్యంగా ఉండి ఏమవుదు, దేవుడే ఉన్నాడు, అంతా దేవుడు ఇచ్చిన బిడ్డ ఏమవుదు అని అనుకున్నాండి.
5th మంత్లో బీపీ కూడా వచ్చిందండి. బీపీ వస్తే ప్రెగ్నెన్సీ లేడీస్కి బీపీ రాకూడదంటండి.
నా 200/110, 120 అలాగ వెళ్ళిపోయిందండి. మేడం గారు అన్నారు ఇంకా బేబీని 7th month వరకు మరి బేబీని కాపాడడం కూడా కష్టం అవుతుందేమో, 7th month వచ్చాక బేబీని తీసి బాక్స్లో పెట్టాల్సి వస్తుంది అని అన్నారండి. అనిన తర్వాత మనకి ఇలాగే jesus calls ప్రార్థనా యోధులకి ఫోన్ చేసి నేను ఇలాగ ప్రాబ్లం ఇలా వచ్చింది అని చెప్పేసి అని ఫోన్ చేస్తే వాళ్ళు ప్రార్థన చేశారండి నాకు.
ప్రార్థన చేసుకున్నాను. 9th మంత్లో పాప పుట్టిందండి. పాప పుట్టేటప్పుడు కూడా టెన్షన్ అండి. కారు దగ్గర పెట్టుకుని ఆపరేషన్ చేసిందండి ఆవిడ.
కానీ వరకు కూడా టెన్షన్గానే ఉండేది. కానీ నాకు ధైర్యం అండి, దేవుడు ఇచ్చాడు, అది నాకు ఇంకా చూసుకునే పని ఉండదు అని ఒక ధైర్యం ఉండేదండి.
బీపీ వచ్చే ప్రెగ్నెన్సీ లేడీకి సర్జరీ ఓపెన్ చేస్తే బ్లడ్ ఆగదంటండి. బ్లడ్ ఆగిందండి. చక్కగా బేబీని తీసుకెళ్ళాం.
చాలా హ్యాపీగా అనిపించిందండి. దేవుడు నాకు, నేను అసలు ఊహించలేదు దేవుడు ఈ విధంగా నాకు అద్భుత కార్యం చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు అది అందరూ ఏ హాస్పిటల్కి వెళ్ళినా నీకు అవకాశం లేదు, ఎంత దేవుడు దయ ఇంకా అని చెప్పేసి అని నేను కూడా ఆశలు వదులుకున్న టైంలో దేవుడు నన్ను పట్టుకుని అద్భుత రీతిగా నాకు ఈ కార్యం చేశాడండి బిడ్డల విషయంలో.
మాకు పాప 2016లో సెప్టెంబర్ 24న పుట్టిందండి. పుట్టిన తర్వాత చాలా బాగుందండి.
పాప పుట్టాక వచ్చి సాక్ష్యం చెప్పి నేను కుటుంబ బ్లెస్సింగ్ ప్లాన్లో జాయిన్ చేశానండి. నేను 10 years పడిన బాధ అంతా పాప పుట్టాక నాకు అసలు 10 ఏళ్ళు అనేది ఎలా వెళ్ళిపోయింది, ఎలా జరిగిందో కూడా నేను మొత్తం మర్చిపోయానండి. మా కోసం ప్రార్థన చేసిన వాళ్ళందరికీ కూడా అండి, ప్రార్థన యోధులందరికీ కృతజ్ఞతలండి. paul dhinakaran కుటుంబ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలండి నా కోసం ప్రార్థన చేసినందుకు.